ఒకటి ఒకటి రెండు మేడంకి ఇచ్చేయి. Chicken dum biryani 99 rupees. Egg 5 rupees ఉంది 80 రూపీస్, 79 రూపీస్. చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ వచ్చేసి 99 రూపీస్. ఏదైనా ఒకటి వేస్ట్ చేస్తే మాత్రం 200 కట్టాలి.
టైమింగ్స్ ఏంటి? ఏ టైం స్టార్ట్ అవుతుంది?
10:30 నుంచి 3 వరకు ఉంటుంది.
10:30.
3 వరకు.
ఎగ్జాక్ట్ అడ్రస్ అండి?
పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆపోజిట్లో గేట్ నెంబర్ 2 మైత్రి విహార్. క్యాటరింగ్ కూడా చేస్తామండి. 100 నెంబర్స్ ఎబోవ్ ఉండాలి. 100 నెంబర్స్ ఎబోవ్ ఉండాలి. వన్ డే ముందు బిఫోర్ ముందు మనకు చెప్పాలి. క్యాటరింగ్
అంటే అది డెలివరీ మీరు ఇస్తారా, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా అంటే అట్లా. వాళ్ళకి కావాలంటే డెలివరీ చేస్తాం, లేదంటే మనకి చేస్తాం.
ఎలా ఉంటుందండి 100 అబోవ్ ఉంటే కాస్ట్ వైజ్?
కాస్ట్లీ సేమ్ కాస్ట్ మామూలుగా అయితే 150 రూపీస్ ఈచ్ వన్ ప్లేట్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. ఇక్కడికి వచ్చి తీసుకొని తింటే, ఇక్కడే తింటే మాత్రం సేమ్ రేట్ పడుతుంది 99 రూపీస్. అదే
ఏంటంటే కొద్దిగా అయినాక నేనే చెప్తా. వాటర్
రెండు పార్సల్ ఇవ్వండి ఫ్రైడ్.
మసాలా మసాలా చాలు చాలు మసాలా.
మసాలా అన్న, అది ఫుల్ మసాలా ఉంది, అంతకంటే మసాలా గీయడమని చెప్పు నేను.
నా రెండు పార్సల్ ఒకటి
మొత్తమే అలా, మొత్తమే అలా.
రెండు పార్సల్ ఇవ్వండి ఫ్రైడ్.
వేసేయ్ అట్లా కాదురా తమ్మి. అవి అది తీసుకో, ఇది తీసుకో, పడుకో, పెట్టాడు పెట్టు. ఫ్రై పార్సలా?
అన్న తిననీకి ఒకటి, రెండు పార్సల్. తిననీకి ఒకటి, రెండు పార్సల్.
తిననీకి ఒకటి,
రెండు పార్సల్.
రెండు పార్సల్ 240,
ఇప్పుడు ఎంత వేయాలి? 300 ఇచ్చినావు, ఇంకెంత వేయాలి?
ఇంకా 40. గంటే తమ్ముడు.
ఏమన్నా
ఇది ఒకటి పార్సల్ అయిపోయింది, వెళ్ళిపోను.
40
ఒకటి రెండా?
ఇంకోటి రెండు రెండు రెండు.
40 రూపీస్ చేసిన.
ఇద్దరు అక్కడ
ఏనా
అన్న రెండు ఇవన్నా
అయిపోయిందన్న? లేదు అయిపోయింది, అయిపోయింది, లేదు అయిపోయింది.
లేదా?
రెండు పార్సల్ చేసి పెట్టుకుంటే ఇక పైసలు పట్టేసేసి. ఇది ఇంకేయలేదు ఎవరు కాదు
ఇవన్నా
నాకు ఇది
ఈ రెండు పార్సల్స్
డబ్బులు చూసుకొని నేను డబ్బులు పెట్టేసి రెండు పార్సల్ ఒకటి తిన్నాయి.
వెళ్ళాలి వెళ్ళాలి. మీరు బయట అన్న, మీరు జరుగుండి, మీరు కొంచెం అన్న కొంచెం వాళ్ళు జరుగుండి, కొంచెం వాళ్ళు జరుగుండి అన్న. మీరు అక్కడ జరిగితే వాళ్ళు వస్తారు. మీరు జరగాలి, నువ్వు కూడా బయటికి వెళ్ళన్నా, ఇస్తాను వెళ్తా. ఇటు వచ్చి దా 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 దా. ఒకటి పార్సలా?
రెండు పార్సల్ ఒకటి నీకు ఇచ్చేసి పక్కన వెళ్ళిపోతుంది.
ఇవా అన్న. అరే రెండు మూతలు పెట్టరా చాలు, కానీ మూతలు పెట్టు.
రెండు పార్సల్ లెగ్ పీస్
వేసిన లెగ్ వేసిన.
చికెన్ ఫ్రై చేసి
ఇవన్నా ఈ రెండు పార్సల్ ఒకరికి ఇచ్చి మూత పెట్టరా. ఈ అన్నకి ఇచ్చి.
తిననీకి ఇచ్చేసి
మదన రెండు
ఒక కవర్లో ఇచ్చేసి పక్కన పెట్టేసుకున్నారు.
లేదన్నా సరిపోదు, లేదు అవ్వదు ఇవాళ మొత్తం చాలా సేపు అయింది, గొడవ అయింది ఇందాక, సరిపోదు ఇప్పుడు అయిపోయింది.
ఏం మదన్న
అరే అన్న నీకు ఇయ్యనంటున్నా చెప్పు,
ఒక్కటనే కదా,
చూడు ఒకసారి నువ్వు ఉంటే నీకేనా.
పార్సల్ పెట్టినాను
ఇగో తీసుకో పార్సల్ తీసుకో, అటు పోయి నువ్వు ఫస్ట్ మళ్ళీ ఎవరికైనా ఇస్తే నాకు.
ఇక్కడ ఈ పార్సల్ అయితే రెండు ప్లేట్లు ఆడు
నువ్వు జర నాకు అడ్డం లేస్తే నేను పని చేసుకుంటా, నువ్వు బయటకు వస్తే అట్లా
పార్సల్
ఒకటి కూడా కష్టం అంట.
కష్టం అన్న, చాలా కష్టం. ఉంటే నీకేనా.
రెండు పార్సల్
240. ఈ రెండు మూతలు పెట్టరా. ఏం పెట్టు, ఏమొద్దు ఏమొద్దు, నువ్వు మూత పెట్టేసి, మూత పెట్టి అవో పక్క పెట్టి ఇవో పక్క పెట్టి. రెండు పార్సల్ ఇచ్చింది ఎవరు? మూత పెట్టరా, మూత పెట్టి.
చికెన్
ఏదైనా సేమ్ రేట్ అన్న.
ఆ?
Super taste.
మీ పేరండి?
అతను మాని సూపర్ టేస్ట్ ఉందండి, మరి బాగుంది.
మీరు ఫస్ట్ టైం తింటున్నారా? ఎట్లా తెలిసింది?
ఇప్పుడు వచ్చాను, అక్కడి నుంచి చూస్తూ కూడా వచ్చాను ఇప్పుడే. ఫస్ట్ టైం బెస్ట్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్.
జనాలు తక్కువ వస్తున్నారు, తక్కువ వస్తున్నాను పోదండి ఎవరికి.
పేమెంట్ అయింది తమ్ముడు. అడుగు అడుగు కట్టుకో, అడుగు కట్టుకో. అసలు biriyani అయిపోయింది ఇక్కడ. ముంగట ముంగట ఫుల్ మసాలా ఉంది అది, ఫుల్ మసాలా ఉంది అది.
అన్న లైన్ కట్టలేరు
నేనేం చేయను, మీ ఇష్టం అది, నేనేం చేయలేదు అన్న. మీరు అక్కడ వెళ్ళిపోవాలి, ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దు. biriyani కూడా అయిపోయింది, మీకు లేదు ఇక, వాళ్ళకే ఫైనల్ అయిపోయింది లేదు
అన్న, లైన్గా ఉన్న వాళ్ళు తీయండి అన్న.
మీకు, అందుకని మీ వరకే వస్తుంది లాస్ట్ ఫైనల్. 200 ఫ్రైయా మీకు? ఫ్రైయా
పేమెంట్ చేస్తాను
చాలు, ఇంకెందుకు రా భయ్ కట్టుడు.
లైన్లో రండి అన్న.
అయిపోయింది అన్న, అయిపోయింది, లేదు biriyani లేదు, అయిపోయింది, క్లోజ్. ఒక రెండు చెప్పి రాగట్ల పక్క
ఇదిగో పేమెంట్ చేసిన బ్రదర్.
తింటుండు కదా కస్టమరు. అవి అవి రెండు,
ఉండండి, నాకు ఇవ్వండి.
రెండు వేరు, రెండు వేరు అన్న. అయిపోయింది అన్న, క్లోజ్ అయిపోయింది.
అన్న ఎంతసేపు కొంచెం
వీళ్ళు ఒక్కొక్కరు వచ్చి నాలుగైదు తీసుకుంటారు, నాకేం తెలుస్తా అన్న, మిమ్మల్ని చూసిన వాడిని బట్టి ఇస్తా.
బాబా అది కడే అమ్మ కొంచెం పేమెంట్ అయిపోయిందన్న. ఇక్కడ బాబు, ఇక్కడ.
లేదన్న అయిపోయింది, లైన్లో ఉన్న వాళ్ళకే లేదు, మీకే తెచ్చాను చెప్పు. లైన్లో ఉన్న వాళ్ళకే లేదు వాళ్ళకు. ఎడిపోయినావన్నా నువ్వు పిలిచి పిలిచి. ఆ అన్నకు రెండు ఇచ్చిరా తినేటాలకు? ఈ అన్నకి ఇచ్చేయి, ఇవన్న పట్టుకో.
పేమెంట్ అయిపోయిందన్న.
పార్సల్ లేదన్న.
తిరునీకి వచ్చేసాను.
పేమెంట్ అయిందా మీది?
పేమెంట్ చేసినా చూడండి భయ్యా.
పెట్టు పెట్టు. రెండా? వచ్చిన వాళ్ళ ఐదారు తీసుకుంటారు, మనకేం తెలుసు. అయిపోయిందన్న, పార్సల్ లేదు ఇంకా తినడానికి. తింటారా మీరు?
ఒకటి లెగ్ ఒకటి, ఫ్రై ఒకటి పార్సల్.
మీ ఇద్దరికే ఉంది అది. మీకు ఏమంటున్నారు అంటే తినడానికి మాత్రమే, పార్సల్కి లేదు.
భయ్యా, ఒకటి భయ తినడానికి.
పేమెంట్ అన్న 120 120. నువ్వు ఇచ్చినావు అన్న, ఎంత ఇచ్చినా? 200 ఇచ్చిన. ఇగో ఈ పార్సల్ చేయాల, ఈ రెండు పార్సల్ చేయి. ఏమయ్యకు అయిపోయింది.
భయ్యా, ఒకటి భయ తినడానికి.
అయిపోయింది అన్న, biriyani అయిపోయింది. లేదు అయిపోయింది, అయిపోయింది అన్న. మీరు
ఇంకోటి ఫ్రై.
కరెక్ట్గా లేదన్న, ఉంటే ఇయ్యనా?
నాదేగా ఇది భయ్యా.
ఎంత? 100 రూపాయలు చేయనా, 50 రూపాయలు చేయనా? 100 చేయనా, 50 చేయనా?
చేసి biriyani ఏమంటే చెప్తున్నా,
ఇగో చూసినావా, గంటకు పైన ఉంది పాపం. వాళ్ళను మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. నీకు ఇంటే ఎంత మందులు ఉన్నా కూడా ఇచ్చిన నేను.
ఆ రెండు నాది.
ఈ రెండు
భయ్యా, తిన్నాక భయ్యా.
ఇగో ఈ అన్నకి ఇచ్చి 240 240 అని చెప్తున్నాను నేను. ఒకటి ఫ్రై ఒక్క నిమిషం ఇస్తాను, నీకు ఇస్తా, ఒక్క నిమిషం.
భయ్యా, తిన్నాక నాది ఇస్తా పైసలు.
కర్రీ ఏడి పోదు.
అన్న, కొంచెం రైస్.
నీకు రెండు దమ్మేనా? ఆయన కూడా అంతే కదా. ఇగో ఇది ఒకటి పార్సల్ చేయి. అయిపోయిందన్న, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
కర్రీ.
ఎలా ఉంది సార్?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటాం. Very very tasty.
మీ పేరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ అమీర్పేట.
లైన్లో ఉన్న వారికి ఇస్తారా ఏంటి? అంతేనా?
ఖచ్చితంగా లైన్, ఖచ్చితంగా లైన్ పెట్టాలి. లైన్లో ఉన్నా దొరకదు. వేరే దగ్గర ఖాళీ ఉన్నా కానీ ఎవరు వెళ్ళారు, కానీ ఇక్కడ లైన్ బట్టి మరీ తీసుకుంటారు.
మన తినే అదృష్టం అంతే.
అదృష్టం అంతే.
ఫస్ట్ టైం వచ్చానండి, బాగుంది. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా, ఎప్పుడు వెళ్తా వస్తా, బట్ ఈరోజు కుదిరింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ ఉంటారు మీరు?
నేను కూకట్పల్లిలో ఉంటానండి.
కూకట్పల్లి నుంచి వచ్చారు.